చంటి సత్యవతికి పిండప్రదానం జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంటి పంతులు గారిని పిలిపించి చాలా బాధపడుతూ అయితే ఆ పిండ ప్రదానాన్ని జరిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కేశవ, చంచలమ్మ, సింధూర వాళ్ళు వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న చంటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం చంటి ఆగు అని చెప్పేసి అయితే అంటూ అక్కడికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న చంటి అయితే ఏంటి వీళ్ళు ఎక్కడికి వచ్చారు, ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం చంటి దగ్గరకు పరిగెట్టుకుంటూ వచ్చి నువ్వు ఇలా చేయడానికి వీలు లేదు చంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం నిన్ను కన్న తల్లిదండ్రులు మా ఇద్దరం ఉంటుండగా నువ్వు ఇంకొకరికి పిండ ప్రదానం చేయడానికి వీలు లేదు, ఇలా చేయకూడదు కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కన్న తల్లి కాకపోయినా సరే నన్ను పెంచింది సత్యవతి అమ్మే నాకు అమ్మ, మీరు అమ్మా నాన్న కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ, సింధూర వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అవును నేను మా అమ్మకి పిండ ప్రదానం చేస్తే తప్పేముంది, కావాలంటే మీరు మా అమ్మ నాన్న స్థానాన్ని నుండి తప్పుకోండి, అంతేకాని నేను అమ్మకి సత్యవతి అమ్మకి పిండ ప్రదానం చేయకుండా ఎవరు ఆపలేరు నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం చంటి ఎందుకు చెప్తున్నానో విని చంటి, ఇలా చేయకూడదు చంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి మాత్రం లేదు లేదు నేను సత్యవతి అమ్మకి ఎలాగైనా సరే పిండ ప్రదానం చేయవలసిందే, తన ఆత్మకి శాంతి చేకూర్చాల్సిందే, అలా కాదని మీరు ఆపితే మాత్రం బాగుండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం ఎందుకు చెప్తున్నానో విని చంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.